హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో అంగన్వాడీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళకైతే ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చానండి. అంతేకాకుండా విద్యార్థులకు కూడా మంచి గుడ్ న్యూస్ అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అందించారు. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీస్ గురించి అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారండి. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో సో వాళ్ళకైతే ఇప్పుడు అంగన్వాడీలో ప్రీ స్కూల్ విధానం అయితే అమల్లోకి రానుంది. సో ఇది వచ్చేసి మనకు ఆగస్టు 1 నుంచి అయితే అమల్లోకి రానుంది. సో ఎవరైనా మనకు నర్సరీ క్లాస్ ఎవరైనా చేర్చుకోవాలి అనుకుంటే ప్రైవేట్ పాఠశాలల్లో కాకుండా ఇప్పుడు అంగన్వాడీలో కూడా మనకైతే అన్ని విధాల ప్రతి ఒక్క సౌకర్యంతో అయితే మనకు ప్రారంభించనున్నారండి అంగన్వాడీ సెంటర్స్లో. ఇది ఒక ఇంత విద్యార్థులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో కొంతమంది ఏంటంటే ఎక్కువ అమౌంట్ అఫోర్డ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు హ్యాపీగా మనము అంగన్వాడీలో అయితే చేర్పించవచ్చు మన పిల్లల్ని అయితే నర్సరీలో. అంతేకాకుండా వాళ్ళకు యూనిఫామ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఆట వస్తువులు కూడా, కిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంతే కాకుండా మనకు పిల్లలకైతే పౌష్టికాహారంతో పాటు న్యూట్రిషన్ కిట్స్ కూడా అందించాలనేసి మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఎవరైనా మనకు నాసిరకం కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు, ఆహార పదార్థాలు అందించినట్లయితే కానీ అంగన్వాడీ కేంద్రాలలో ఉండే టీచర్స్ ఎవరైతే ఉంటారో సో డెఫినెట్గా వాటిని రిజెక్ట్ చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తానికైతే మనకు విద్యార్థులకు ప్రీ స్కూల్ అయితే స్టార్ట్ చేయడం అనేది మన తెలంగాణలో ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పిల్లలకు. అంతేకాకుండా మంచి స్టడీస్తో పాటు మంచి ఫుడ్ కూడా అందించాలన్న ఉద్దేశంతో ఈ స్టెప్ అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంగన్వాడీ విషయంలో మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారండి. So hope you understand. So August 1 నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది. So this is the information. Thank you for watching.